ఫస్ట్ పిల్లర్ ప్రార్థన. అందరూ చెప్పండి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థన చేయాలి, విశ్వాసముతో చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి. ఎందుకు మనము విసుగక మోకరించి ప్రార్థన చేయాలి? చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. శోధనలో ప్రవేశించకుండానట్లు, ఎక్కడికండి? శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగుండి ప్రార్థన చేయాలి. మనము మెలకువగుండి ప్రార్థన చేసినట్లయితే కనుక మన గృహమునకు దేవుడు కంచెగా ఉంటారు. అబ్బే లేదు మేడం గారు, నేను అసలు 5 గంటలకు కాదండి 6 గంటలు లెగుస్తానండి, 6 గంటలే పిల్లలకు బడికి పంపిస్తానండి, తర్వాత అంతా నాకు పని అండి, ఇల్లు తుడుచుకోవాలండి, మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చేస్తారండి, మళ్ళీ ఇదేనా టైం టేబుల్? నీ టైం టేబుల్ ఇదేనా? దేవునికి నువ్వు టైం ఎక్కడిస్తున్నావు? దేవునికి నువ్వు సమయాన్ని ఎక్కడిస్తున్నావు? సీరియల్ 6 గంటల కంటే మనం 5:30కే కూర్చుంటాం టీవీ దగ్గర. ఎందుకంటే ఆ ఎక్స్ప్రెషను మనం మిస్ అవ్వకూడదు. ఆ ఎక్స్ప్రెషన్ 10 సార్లు చూపిస్తూ ఉంటాడు ఇలాగా. మా ఇంట్లో కూడా ఉన్నారు, మా అమ్మగారు మా అత్తగారు కూడా ఉన్నారు, వారికి సీరియల్ చాలా ఇష్టం. ఈ సీరియల్ కోసం మా అత్తగారు 5 గంటలకే ఆవిడ టీవీ దగ్గర కూర్చుంటారు. అంటే నేను విమర్శిస్తున్నాను కాదు, కానీ చెప్తూ ఉన్నాను. ప్రార్థన కూడా వారు సమయాన్ని ఇస్తారు, టీవీకి కూడా సమయాన్ని ఇస్తారు. ఎందుకంటే ఆ టీవీలో ఉన్న సీరియల్స్ అందరూ కూడా ఆడవాళ్లే కాబట్టి ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి కాబట్టి టీవీకి విలువ ఎక్కువిస్తారు. దేవునికి మనము సమయాన్ని ఇవ్వాలి. మోకరించి వెలుకువ జామున లేచి దేవుని స్తుతించి ఆరాధించే స్త్రీలుగా మనం ఉండాలి. వేకుజామునే మనం లేచిన ఎడల మనతో పాటు మన బిడ్డలు లేస్తారు, మనతో పాటు మన భర్త లేస్తాడు, మన కుటుంబం లేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దేవునిలో గడిపేలాగా మనము చేయాలి. అది మన యొక్క బాధ్యత. దేవునికి స్తోత్రం. ముందు నువ్వు లేకుండా నీ భర్త కాఫీ తీసుకొచ్చి, నీ భర్త టిఫిన్ పెట్టి, మీ భర్త క్యారేజీలు ఇచ్చి, తర్వాత నువ్వు లేచి ఏం చేస్తావు? స్త్రీకి దేవుడు గొప్ప బాధ్యత అప్పచెప్పి ఉన్నారు. అది మనము నిర్వర్తించాలి. అంతే, దేవుని యొక్క వాగ్దానం అది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునంటే, మనం ఇల్లు కట్టాలంటే స్టార్టింగ్ ఇదే, వేకుజామునే లేవాలి, విసుగక ప్రార్థించాలి, కన్నీటితో ప్రార్థించాలి, మెలకువ కలిగి ప్రార్థించాలి. ఎల్లవేళలా కూడా మనము దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారంగాను ఉండాలి.
ఒక మనిషి అడిగాడంట, రోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, ఏం లాభం పొందావమ్మా అన్నారంట ఒక ఆడావిడ. అమ్మ సుశీలమ్మ, రోజు నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావు, ఏం లాభం పొందావు నువ్వు అన్నారంట. ఆవిడ అందంట, ఏం లాభం పొందలేదు కానీ అన్నీ పోగొట్టేసుకున్నాను అందంట. ఏమందే? ఎవరో మాట్లాడతలేరు మేడం గారు. లాభం లేదు కానీ అన్నీ పోగొట్టేసుకున్నానమ్మా అందంట. మేడం గారు ఏంటి ఎలా అంటున్నారు అనుకుంటున్నారా? ఏం పోగొట్టుకుందో చూద్దాం. ప్రార్థన చేసుకోవడం వల్ల నా కోపాన్ని పోగొట్టుకున్నాను, అహంకారాన్ని పోగొట్టుకున్నాను, అత్యాశను పోగొట్టుకున్నాను, దుఃఖమును పోగొట్టుకున్నాను, అభద్రత భావాన్ని పోగొట్టుకున్నాను, ఇతరుల మీద ద్వేషించే పోగొట్టుకున్నాను, మరణము తాలూకా సంబంధించి నేను పోగొట్టుకున్నాను, వేదనలు పోగొట్టుకున్నాను, శోధనలు పోగొట్టుకున్నాను చెప్పిందంట. దేవునికి స్తోత్రం. ఎవరన్నా మిమ్మల్ని అడిగారు అనుకోండి, ఈ సమాధానం చెప్పండి. దెబ్బ కావిడి వెళ్ళిపోయిందంట. దేవునిలో ఉంటే మనము ఇవన్నీ పోగొట్టేసుకుంటాం. శోధనలు మరి దరిచేరవు. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమి రానే రాదు, రానే రాదమ్మా. లలలా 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 లలా. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్. ఏ శోధనలు మరి దరిచేరవు. కుటుంబాల్లో కలహాలుండవు, గొడవలుండవు, మనస్పర్ధాలుండవు, ద్వేషం ఉండదు, పగ ఉండదు. ప్రేమతో మన హృదయాలు చిగురుస్తూ ఉంటాయి. భర్త ఇంటికి దాటండి ఇంటికి, మనం ప్రేమగా ఉంటే నువ్వు చెప్పు, వెంటనే ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ప్రేమ స్వభావం కలిగి ఉండాలి, తగ్గింపు హృదయాన్ని కలిగి ఉండాలి. మనము స్త్రీలైనటువంటి వారు అహంకారంతో కాకుండా ప్రేమతో మన కుటుంబాన్ని కట్టుకోవాలి. దేవుడు ఓర్పు సహనాన్ని స్త్రీకి మాత్రమే పెట్టి ఉన్నారు. అంత సహనం. మరి నోవాహు గారి భార్య గురించి చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషిస్తూ ఉంటాను. ఎందుకంటే మనం చేసే పని చాలా చిన్నది. వంట చేయడం, బట్టలు ఉతకడం, ఇల్లు తుడవడం, ఇవన్నీ చిన్ని చిన్ని జస్ట్ తీసి పాడేయాలి పక్కన. మిగిలిందంతా వర్క్ చేయాలి, గ్రౌండ్ వర్క్ చేయాలి. గ్రౌండ్ వర్క్ అంటే మట్టిలో గడ్డి పీకుతాం కాదండి. వాక్యం చదవాలి, బైబిల్ ధ్యానించాలి, అందులో ఉన్న సత్యాన్ని గ్రహించాలి, మన బిడ్డలను దేవునిలో నడిపించాలి. ఎంతమంది భర్తలు చర్చికి వెళ్తున్నారండి మీతో పాటు ప్రతి ఆదివారం?
నలుగురు, ఐదుగురు, ఆరుగురు. మనం చెప్తాం, వారు వినరు. నువ్వు వెళ్ళే, నేను తర్వాత వస్తాను అంటారు కదా. ప్రార్థన చేయాలి. ప్రతి వారి కొరకు మనము కన్నీటితో ప్రార్థన చేయాలి. నా బిడ్డల కొరకు నేను ప్రార్థన చేశాను, నేను గొడ్రాలుగా ఉండిపోకూడదు. నన్ను ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే నిందించారో, ఎవరైతే దూషించారో వారికి నువ్వు సమాధానం చెప్పు. నేను చెప్పను సమాధానం. నా దేవునితో నేను ఎలాగే మాట్లాడతాను. నా తండ్రి ఆయన. దేవుడు అందరికి సమాధానం చెప్పేశారు. చక్కని బిడ్డలు. యూట్యూబ్లో మీరు చూసినట్లయితే కనుక క్యాండీ సజీవ్ యాండీ అని చిన్నబాబు వచ్చాడు, పాట పాడతానన్నాడు. వెళ్ళేటప్పుడు పాడదు కానీ నాన్న అని చెప్పాను. దేవుడే సమాధానం చెప్తాడు. మనం దేనికి కూడా వరి అయిపోకూడదు, బోధపడకూడదు, టెన్షన్ అవ్వకూడదు. మన దేవుడు మన ముందుండి ఆయన నడిపిస్తారు. చూడండి, దానియేలు 6వ అధ్యాయము 10వ వచనం చదువుదాం మనం కూడా.
ఇట్టి శాసనము సంతకం అదే ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని
అదేనమ్మా చదవండి. యథాప్రకారంగా అనుదినము ముమ్మారు ప్రతిరోజు 3 సార్లు ప్రార్థన చేసే వ్యక్తిగా మనం చూడొచ్చు.
ముమ్మారు మోకాళ్ళు.
ప్రతిరోజు మనం 3 సార్లు భోజనం చేస్తున్నామండి. నేను చేయట్లేదు మేడం గారు అన్నారు, చేతులు ఎత్తండి. నేను చేయలేదు మేడం అని. ప్రార్థన కొంచెం ఆలస్యమైనా ఇంత ముద్ద నోట్లు వేసుకుని వచ్చేస్తాం కదా మానం. ఇప్పుడు ఉపవాస కూటాలు ఎలాగున్నాయంటే బాగా తినేసి చక్కగా చర్చికొచ్చి గుర్ర నిద్రపోతున్నారు. అదే ఉపవాస కూటం. దైవజనులు పాపం చెప్తారు, దైవజనులు కూడా తిట్టేస్తున్నారు ఈ రోజుల్లో. శారీరకంగా మనము అలసిపోవాలి, మన హృదయము అలసిపోవాలి, కన్నీటితో దేవుని యొక్క సన్నిధిని వేడుకోవాలి. 3 సార్లు కాదు కదా, 6 సార్లు చేయండి ప్రార్థన. నేను చెప్తున్నాను ఈరోజు. 3 సార్లు భోంచేస్తున్నామంటే 6 సార్లు ప్రార్థన చేయాలి. ప్రతినిత్యము ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి, విశ్వాసముతో మనము దేవునిని ప్రార్థించాలి, గోజాడాలి. నా బిడ్డలు బాగున్నారు మేడం, నాకు భర్త బాగానే ఉన్నాడు, నేను ఎందుకు ప్రార్థన చేయాలి? తర్వాత బాగా ఉండాలి కాబట్టి. శోధనలో ప్రవేశించకుండా మనము మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కొరకు నువ్వే ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కొరకు నువ్వే నడుము కట్టుకోవాలి. నీ కుటుంబం కొరకు నువ్వు బాధ్యతగా కుటుంబమును కట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి. నీ కొరకు ఎవరు ప్రార్థించరు, నీ కొరకు ఎవరు ఆలోచించరు, నీ కుటుంబం కొరకు ఎవరు ఆలోచించరు. ఎప్పుడు ఆలోచిస్తారంటే కొడుకు పక్క దోవ పట్టినప్పుడు ఆలోచిస్తారు. వాళ్ళ కొడుకు అంటండి, వాళ్ళకి వెళ్ళిపోయాడంట, భర్త తాగేసి పడిపోయి ఉన్నాడండి. అప్పుడు ఆలోచిస్తారు. అలా ఆలోచించకుండా ఉండాలంటే నువ్వు ఇప్పుడు ఆలోచించి దేవుని సన్నిధిలో గోజాడాలి. నేటి యొక్క పరిస్థితిలో ఇద్దరు కూడా పని చేయకపోతే ఇల్లు గడవదు, ఫీజులు కట్టలేము. అందరితో మనం సమానంగా ఉండాలంటే మనము అందరంతో పాటు పని చేయాలి. ఈ పని చేస్తున్న సమయంలో టైం బ్యాలెన్సింగ్ ఉంటుంది. ఒకళ్ళు ముందు వెళ్ళిపోవచ్చు, ఒకళ్ళు వెనకాల వెళ్ళొచ్చు, ఒకళ్ళు తొందరగా రావచ్చు, ఒకళ్ళు లేటుగా రావచ్చు. అండర్స్టాండింగ్తో కుటుంబంను కట్టుకోవాలి. నేటి సమాజంలో, నేటి కుటుంబాల్లో అర్థం చేసుకోలేకపోవడం వల్లే కుటుంబాల్లో గొడవలు వస్తున్నాయి. కేవలం అండర్స్టాండింగ్, మిస్అండర్స్టాండింగ్, అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ చేసుకుంటే, అర్థం చేసుకుంటే గొడవలు రావు. అనర్థాలు చేసుకుంటే గొడవలు వస్తాయి. నాతో సమానంగా వెళ్ళొచ్చు కదా నువ్వు, నాతో సమానంగా లెగుతున్నావు. ఏ నేను 9 గంటలకు స్కూల్కి వెళ్తున్నాను, నువ్వు 9 గంటలకే వెళ్తున్నావు. ఇద్దరు ఒకసారి వెళ్తున్నాడు, ఇద్దరు ఒకసారి రావాలి కదా. భర్తతో మనము వాదనలు దిగకూడదు, వాదించకూడదు. మన యొక్క తల కిరీటం ఆయన. భర్తను మనము గౌరవించాలి, అర్థం చేసుకోవాలి, ప్రేమించాలి, లాలించాలి. ఒక్కొక్కసారి మనము తప్పు లేకపోయినా మనము క్షమించమని అడగాలి. ఎంతమంది రోజుల్లో క్షమించమని అడుగుతున్నారు చెప్పండి? ఆ వర్డ్ మిస్ అయిపోయింది. SORRY, sorry పదం లేదు, thanks పదం లేదు, సారీ పదం లేదు, కనుమరుగైపోయినాయి. మెరకల్ వర్డ్స్ అంటారు తెలుసండి ఇవి. అంటే ఈ సారీ చెప్పగానే ఇలాగ కొడతాకు వచ్చినాడు కూడా ఆగిపోతాడు. ఎంత కోపంతో ఉన్నా సరే thank you అమ్మా అనండి, నేర్చుకోండి. చెప్తారు వీళ్ళందరూ కూడా తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళు. నేటి సమాజంలో మిస్ అయిపోతున్న వర్డ్స్, చిన్న తప్పున్నా తప్పు లేకపోయినా మనము విధేయత కలిగి మనము ముందడుగు వేసి సారీ చెప్పినట్లయితే కనుక కుటుంబాలు రోడ్డున పడిపోవు. కుటుంబం కట్టుకోవడం ఎలాగో ఈరోజు నేను ఈ యొక్క లేఖనం ద్వారా మీకు తెలియచేస్తున్నాను. కట్టడం అంటే ఇదే, ఇంకేం కట్టక్కర్లేదు. మధ్యవర్తులు తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టి ఎందుకు కొట్టాడు అడుగు, ఎందుకు తిట్టాడు అడుగు, ఇది అక్కర్లేదు మనకు అసలు. నీ భర్త దగ్గర నువ్వు అడిగినట్లయితే కనుక ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. భర్త అయినా సరే, తప్పు ఎవరిదైనా ఇద్దరు కూడా క్షమాపణ హృదయం కలిగి ఉండాలి, ప్రేమించుకునే హృదయం కలిగి ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే కనుక ప్రార్థనలో స్పష్టత ఉండాలి, క్లిస్టర్ క్లియర్గా ఉండాలి. ప్రార్థనలో స్పష్టత. నువ్వేమి దేవుణ్ణి అడగాలనుకుంటున్నావు అది క్లియర్గా అడగాలి దేవుణ్ణి నువ్వు. చూద్దాం 1 సమూయేలు 1వ అధ్యాయము 10వ 10, 11 వచనం చదువుతాం.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
చదవండి అమ్మా.
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
అదే తల్లి చదవండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటిని నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. చూడండి, హన్నా గారు చేసిన ప్రార్థనలో స్పష్టత ఉంది. నీవు నాకు కుమారుడిని ఇచ్చినట్లయితే గనక క్షౌరపు కత్తిని వేయకుండా ఆ బిడ్డను నీకు సమర్పించుకుంటానని స్పష్టతగా దేవునికి చెప్తూ ఉంది. మన ప్రార్థనలో స్పష్టత ఉండాలి. నువ్వేమడుగుతున్నావో దేవునికి స్పష్టముగా చెప్పాలి. తండ్రి ఈరోజండి అప్పులోడు వస్తాడు తండ్రి, దేవా మరి ఇంటికి సిమెంట్ అయిపోయింది దేవా, మరి ఈరోజండి. ప్రార్థన ఇది కాదు నువ్వు చేసే ప్రార్థన. పక్కింటి వెళ్ళమండి నన్ను ఇలాగ అంటుందండి, వేస్ట్ ప్రార్థన. దేవుని విలువైన ఒక మినిస్టర్ దగ్గరికి కానీ ఒక విలువైన దగ్గరికి కానీ వ్యక్తి దగ్గరికి వెళ్తాం అనుకోండి, మనం ఎలా వెళ్తాం? చేతులు కట్టేస్తాం ఇలాగ, మన బాడీని బ్యాలెన్స్ చేస్తాం. ఎందుకని? నిలబడి ఉన్న వ్యక్తి మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మన పనులు అవ్వాలి కాబట్టి అవసరమైతే వంగేస్తాం ఇలా. దేవాతి దేవుడు అంత గొప్ప వ్యక్తి కదా, నువ్వు మాట్లాడే మాటలు అతి ప్రియముగా ఉండాలి, అతి విలువైనగా ఉండాలి, స్పష్టముగా ఉండాలి. నువ్వేం మాట్లాడుతున్నావు? ఇష్టానుసారంగా దేవునితో మాట్లాడకూడదు. నువ్వు ఏం ఉద్దేశము కలిగి ఉన్నావో దేవుని అడగాలి. నువ్వు దేవా నేను జ్ఞానము లేని దానిని నాకు జ్ఞానము దయచేయము, నా బిడ్డల పట్ల ప్రణాళిక దయచేయమని అడగాలి. ఆడికేమండి మగ పిల్లోడు ఎలాగైనా బతికేస్తాడు. హన్నా చేసిన ప్రార్థన స్పష్టముగా సుస్పష్టముగా ఉంది అక్కడ. క్షౌరపు కత్తి వేయకుండా నా బిడ్డని నీకు నీ మందిరానికి ఇచ్చేస్తాను.
చర్చిలో చేపలు వేయడానికి పిల్లలు పంపించరండి. పగ్గెట్టుకు సౌండ్ పెట్టరా, 5 గంటలకి కొంచెం పాటలు వినిపిస్తాయంటే పెట్టరు ప్లగ్. పేరెంట్స్ పంపించరు. చర్చి పనులంటే పేరెంట్స్ పంపించరు. మంచినీళ్ళు అయిపోయినాయి అనుకోవచ్చు, వాటర్ బాటిల్ పట్టరా, వాటర్ టిన్ పట్ట, బరువులు మోయకు. ఏ విధంగా మన పిల్లలకు మనము తర్ఫీదిస్తున్నామో ఆలోచించుకోవాలి. దేవునిలో మన బిడ్డలను పెంచేవారంగా ఉండాలి. దేవుని కొరకు నిలబడే వారంగా ఉండాలి. దేవుని కొరకు వాడబడే వారంగా ఉండాలి. నువ్వేది ఇస్తే నీకు అది తిరిగి రిటర్న్ వస్తుంది. బిడ్డ సమర్పించేసుకుందా హన్నా గారు. పిల్లలకు వెంటనే పుట్టేశారండి. టైం పట్టిందా హన్నా గారికి కూడా? టైం పట్టింది. ప్రేమ ఉంటుందా ఆవిడికి? ప్రేమ ఉంటుందా? ప్రేమ ఉంటుంది. సమర్పణ కలిగి ఉండాలి మనం. నువ్వేమిస్తున్నావు దేవునికి? చిల్లు పడిపోయిన నోట్లు, 10 రూపాయల నోటు చిల్లుంటే కొట్టోడు తీసుకోడు కదా, కానుపెట్లు వేసేస్తే పాస్టర్ గారు తీసుకుంటారు. నువ్వేది ఇస్తావో రిటర్న్ నువ్వు అది తీసుకుంటావు. మన కుటుంబాల్ని దేవుని సేవలో నడిపించే బాధ్యత దేవుడు స్త్రీకి మాత్రమే పెట్టి ఉన్నాడు. ఆలోచించుకోవాలి. ఎక్కడికి వెళ్ళకపోయినా పర్లే, దేవుని సన్నిధిలో మన బిడ్డలు నిలబడి ఉండాలంతే. ఆర్డర్ అయ్యాలి. స్త్రీకి దేవుడిచ్చాడు అది. ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. నేటి రోజుల్లో మన పిల్లలు ఏ స్థితిలో ఎక్కడ ఎలా పెరుగుతున్నారో ఆలోచించుకోవాలి. తన బిడ్డ కోసం హన్నా చేసిన ప్రార్థన ఎంత స్పష్టముగా ఉందో, మరి అంత స్పష్టత సమర్పణ కలిగిన ప్రార్థన మన పిల్లలకు మనము నేర్పించాలి. 1 సమూయేలు 1వ అధ్యాయం 20 వచనంలో కూడా చూసినట్లయితే మనం
కనుక హన్నా గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొరపెట్టుకొని
యెహోవా కృప, నాకు బిడ్డలు కలిగారంటే యెహోవా కృపనండి. దేవునికి స్తోత్రం. అందరికీ అంతే, అందరికీ వివాహాలు జరుగుతున్నాయి. గర్భఫలం దేవుడిచ్చి బహుమానము. ఈ బహుమానము ఎవరు ఇవ్వలేనిది. కొన్ని బహుమానాలు మనం దాచుకుని నెల నెల సంవత్సరం సంవత్సరం కడుక్కుని మనం పైన పెడేస్తూ ఉంటాం అటక మీద. నీ తదాంతరం కూడా ఉంటాయి. మళ్ళీ తీస్తారు, ఒక కేజీ చింతపండు వేస్ట్ తప్ప ఏముండదు. దేవుడిచ్చే స్వాస్యము బహు విలువైనది. గర్భఫలం ఆయనిచ్చే స్వాస్యము, బహుమానము. తరతరాలు నీ తర్వాత మన చనిపోయిన మనతో పాటు మన స్వాస్యం కూడా మనతో వచ్చేస్తుంది.
అలాంటి గొప్ప బహుమానాలు పొందుకున్న మనము దేవునికి తిరిగి ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? సండే స్కూల్ పిల్లలు తక్కువైపోతున్నారు తెలుసండి. ఎక్కడో ఆడుకుంటూ ఉంటారు. ఆదివారమే వాళ్ళకి దొరికిన ఖాళీ సమయాల్లో ఆడుకుంటూ ఉంటారు. పిల్లల్ని ప్రోత్సహించాలి, చర్చికి పంపించాలి. దేవునిలో పెంచే వారికి విలువలను మనం నేర్పిన వారంగా మనం ఉండాలి. ఏ రీతిగా మన పిల్లల్ని పెంచుతున్నామో ఆలోచించుకోవాలి. నాన్న సండే స్కూల్కి వెళ్ళు, అక్కడ మంచి మంచి కథలు చెప్తారు, దేవుని గురించి చెప్తారని మనం చిన్నప్పటి నుంచే మనం నేర్పించాలి వాళ్ళకి. హన్నా చేసిన ఆ స్పష్టత ప్రార్థన మన జీవితాలు కూడా కలిగి ఉండాలి. మనం ఏ రీతిగా ఏ విధంగా మన కుటుంబాన్ని కట్టుకుంటున్నాం ఆలోచించుకోవాలి. నేటి రోజుల్లో ఆయన యొక్క ప్రణాళికను మనము అడగాలి. దేవా, నా యొక్క బిడ్డ పట్ల నీ ప్రణాళిక బయలుపరచు తండ్రి అని అడగాలి ప్రతి విషయం అందు కూడా. దేవా, 10th class అయిపోయింది తండ్రి, నెక్స్ట్ ఏం చదవాలి దేవుణ్ణి అడగాలి. నువ్వేమనుకుంటున్నావు ఈ ఉద్దేశాన్ని దేవుని ముందు పెట్టాలి. నువ్వు ప్రార్థనే చేయవు, నీ ఉద్దేశం ఆయనకి ఎలా చెప్తారు? ప్రార్థన యోధులుగా మనం నిలబడాలి. మన ఉద్దేశాన్ని దేవునికి చెప్పాలి. దేవా, నేను ఇలా అనుకుంటున్నాను తండ్రి, నీ ఉద్దేశము బయలుపరచు, నీ ఉద్దేశం ప్రకారంగా నా కుటుంబాన్ని నా బిడ్డల్ని సరిచేయి తండ్రి అని అడగాలి. దేవుని మాటకి లొంగనిది ఏది ఉండదండి, బెండ్ అవ్వనిది ఏది ఉండదు దేవుని మాటకి. దేవుడు వెంటనే హృదయాన్ని ఇలా టర్న్ చేస్తాడు. ఇలా అలా వెళ్ళేవాళ్ళు ఇలా తిరుగుతారు అన్నమాట. ప్రార్థనకు అంత శక్తి ఉంది. దేవుణ్ణి మనము సుస్పష్టంగా అడగాలి, క్లియర్గా అడగాలి. దేవుణ్ణి క్లియర్గా మనం అడిగినట్లయితే కనుక ఆయన యొక్క ఉద్దేశము మన బిడ్డల పట్ల, మన కుటుంబం పట్ల ఆయన నెరవేరుస్తారు. దేవునికి స్తోత్రం. మూడవదిగా చూసినట్లయితే కనుక దేవునికి మనము సమర్పించుకోవాలి. సమర్పణ భావము కలిగి మనం దేవునిలో అడుగులు వేయాలి. చూద్దాం అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 14 వచనం చూద్దాం. అప్పుడు లూదియాను దైవభక్తి గల యొక్క స్త్రీ వినిచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ముతూ తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యమించెను. ఊదారంగు పొడిని వ్యాపారం చేస్తూ అక్కడ ఉన్న ధనిక కుటుంబాలందరికీ కూడా సువార్త ద్వారా ఆవిడ్ని బలపరిచిందండి. నేటి పరిచర్య మన పక్కింటికి కూడా వెళ్ళట్లే.
నీ గురించి పక్కింట్లో వాళ్ళని అడిగితే చెప్తారు, ఏం కూర వండుకున్నావమ్మా, వెళ్ళిపోయాడా మీ ఆయన గారు ఆఫీస్కి, పండక్కి ఏం చీర కొను, ఈ కబుర్లు వస్తే తప్ప దేవుని గురించి సువార్త నువ్వేం చెప్తున్నావు? నీ పక్కింటికి కాదు కానీ నీ గోడ అవతలకు కూడా నీ సువార్త వెళ్ళట్లేదు. నిన్ను కదిపితే నీ నోటమట వాక్యం తప్ప ఇంకో మాట రాకూడదు. ఆ నాలుగు గోడల మధ్యన దేవుని యొక్క భక్తి ఉండిపోతుంది. మీరు భక్తి పరులు, ప్రార్థనకు వెళ్తారు, ఉపవాసం ఉంటారు, కూటములకు వెళ్తారు, సువార్త పరిచర్యలకు వీధి కొట్టాలకు వెళ్తారు. నోరు విప్పి నీవు దేవుని యొక్క సువార్త చాటించాలి. ఊదా రంగు పొడి అమ్ముకుంటూ ధనికులైన వారందరినీ కూడా దేవునిలోకి మార్చేసిందంట ఆవిడ. మనం ఎవరితోన్నా మాట్లాడుతున్నామంటే ఇంట్రెస్టింగ్ విషయం ఉండాలి ఒకటి. ఇంట్రెస్టింగ్ విషయం అంటే వాళ్ళు మాట్లాడతారు. దేవుని మాటలు ఇంట్రెస్ట్గా చెప్పు నువ్వు. ఈరోజు బియ్యం నిండుకున్నాయి, దేవుడు ఎవరి ద్వారా బియ్యం ఇచ్చారే, సువార్త చెప్పు. నా దేవుడు ప్రేమగలోడు, నా దేవుడు గొప్పోడు, నా దేవుడు స్వస్థపరచుడు. ఈరోజు లేవలేకపోయాను, వంట చేయలేకపోయాను, బలం ఇచ్చేసాడు, అలాగే వండాను. రోజులో నువ్వు మాట్లాడే మాటలో ఒక్క మినిట్ దేవుని కొరకు మాట్లాడేవాడుగా నువ్వు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ పొడిని అమ్ముతూ వ్యాపారం చేస్తూ ధనికమైన కుటుంబాలు, ఉన్నతమైన కుటుంబాలన్నింటిలో కూడా ఆవిడికి సువార్త చెప్తూ వాళ్ళందరినీ కూడా మార్చేసింది. వారి హృదయాన్ని వారి వైపు తిప్పింది. నీ మాటల ద్వారా ఎంతమంది హృదయాలు కదిలించబడుతున్నాయి నేటి రోజుల్లో ఆలోచించుకోవాలి. ఎంతమంది హృదయాలు దేవుని వైపు తిప్పుతున్నావు? ఎంతమంది హృదయాలు దేవుని సన్నిధిలోకి నడిపిస్తున్నావు? ఎంతమంది హృదయాలలో దేవుని పేరును నువ్వు ఉచ్చరించేలా చేస్తున్నావు? మనకు మనము ఆలోచించుకోవాలి, మనకు మనము పరీక్షించుకోవాలి. మన యొక్క స్థితి ఏంటి, మనకు ఉద్దేశం ఏంటి, దేవుడు ఎందుకని నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు ఎందుకని నిన్ను నిలబెట్టుకున్నాడని ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా మన నోటి ద్వారా దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ కొంతమందికైనా మనము దేవుని కొరకు మనము సువార్త చెప్పాలి, ఆయన ప్రేమను పంచాలి. మనము పాస్టర్ గారు మీకు చీర కొన్నారనుకోండి, పాస్టర్ గారు పాస్టర్ గారు ఇద్దరు కలిపి ఒక చీర కొన్నారనుకోండి, ఎంతమందికో చెప్తాం కదా. మన కోసం ప్రాణం పెట్టాడండి యేసయ్య, మన కోసం సిలువలో చనిపోయారు ఆయన, మన కోసం రక్తం కార్చారు. ఆయన కోసం చిన్న కొన్ని మాటలు మనము చెప్పలేని కూడా ఉన్నాము, షేర్ చేసుకోలేకున్నాము, ఆయన యొక్క ప్రేమను మనము వివరించలేకుండా ఉన్నాము నేటి రోజుల్లో.
ప్రతి ఒక్క హృదయాలను మనము మార్చే విధంగా మనం ఉండాలి. మన యొక్క నడిపింపులో అవనివ్వండి, దేవుని యొక్క పరిచర్యలో అవనండి, మనం చేసే పనులు. నేను ప్రతిరోజు మార్నింగ్ లేచి పిల్లలకి స్కూల్కి పంపుతున్నప్పుడు మా యొక్క పిల్లలు ఉన్నంతసేపు నేను టీవీ ఆన్ చేసి దేవుని పాటలు పెడతాను. పాటలు మనం కూర్చోబెట్టి నేర్పించక్కర్లేదు, బైబిల్ మనం కూర్చోబెట్టి నేర్పించక్కర్లేదు. మనం టీవీలో ఆన్ చేసి వాళ్ళకి పాటలు పెడితే పాటలు వింటారు. మా పనంతా అయిపోద్ది. అలాగా పిల్లలకి చక్కగా వంట చేస్తాను, పిల్లలకి క్యారేజీ పెట్టి పంపిస్తాను. ఆ పాటలు రన్ అవుతూ ఉంటే మేము ఎవ్వరం కూడా మాట్లాడుకోం. మాట్లాడుకుంటే పోట్లాడు కాదండి, పాటలు వింటూ పాటలు నేర్చుకుంటూ ఆ పాటలో ఉన్న భావాన్ని అర్థాన్ని మేము అర్థం చేసుకుంటూ మా పనులు చేసుకుంటూ పిల్లల్ని మేము బడికి పంపిస్తాం. గృహములో దేవుని సన్నిధిని మనం క్రియేట్ చేయాలి. దేవుని యొక్క నివాస స్థలముగా మనం ఏర్పాటు చేయాలి. దేవుని యొక్క ప్రసన్నతను మనం కల్పించేవారంగా ఉండాలి. బయట వినేవారికి ఈ పాటలు వెళ్తాయి కదండి, వినిపిస్తాయి కదా. మామూలుగా చిన్న దెబ్బలాటే మనకి వెళ్ళిపోద్ది, అంత సౌండ్ పెట్టినప్పుడు వినిపించకుండా ఉంటుందా? వారు కూడా పెట్టుకుంటారు పాటలు. ఈ పాట బాగున్నట్టుంది అని పెడతారు. అదే సువార్త. దేవుని వాక్యం వింటారు, ఈ అధ్యాయం బాగుందండి అని తర్వాత రాసుకుంటారు వాళ్ళు. అదే సువార్త. నీ నుంచి ఎదుటివారు ఒక మంచి విషయాన్ని నేర్చుకునేలా ఉండాలి. నడిచే బైబిల్గా నువ్వు ఉండాలి. నిన్ను చూస్తే బైబిల్ గుర్తుకు రావాలి. నిన్ను చూస్తే దేవాతి దేవునికి దగ్గరగా నువ్వు అనుసంధించేగా ఉండాలి. నిన్నే స్తుతింతునయ్యా, నిన్నే సేవింతునయ్యా. ప్రతి నిత్యము కూడా దేవుని స్తుతించి ఆరాధించే వారంగా ఉండాలి. ఆయన మహిమపరిచే వారంగా ఉండాలి. దేవునికి మనము సమర్పణ కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మన జీవితాలు ఎట్టి రీతిగా మనం సమర్పించుకున్నాము. సిస్టర్ గారు చెప్పినప్పుడు చాలా సంతోషించాను. ఎందుకంటే అందరు జాబ్ చేస్తూ మేము పరిచర్యకు వెళుతున్నామండి, కొద్దిమంది కూడుకుని మేము సువార్త పరిచర్య చేసుకుంటున్నాము, ప్రతి నెల మేము ఒక స్థలంలో కూటమిని పెట్టుకుంటున్నామంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే తెలివిగా, జ్ఞానముగా, ధైర్యముగా మీరు దేవునిలో అడుగులు వేస్తూ పరిచర్య సాగిస్తున్నారంటే దేవుని యొక్క కృప, దేవునికి ఘనత, మహిమ, ప్రభావం. దేవునికి స్తోత్రం. ఎందుకు పంపించారండి భర్తలు? స్త్రీలు ఇంత వినయ విధేయతలుగా ఉంటే దేవునిలో వాడబడి వారంగా ఉండాలి, సమర్పణ కలిగిన వారంగా ఉండాలి. దేవుడు అందుకే స్త్రీకి బాధ్యతలు పెట్టి ఉన్నారు. చూడండి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అన్నారు.
మీరు అంటే స్త్రీ పురుషులు ఇద్దరు వస్తారు, పిల్లలు కూడా వస్తారు. Not only for the womens, not only for the gents, it worth all. అందరికీ వర్తిస్తుంది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడం చెప్పారు. మనం పెళ్ళికి వెళ్తాం తప్ప పక్కింటికి వెళ్ళం ఇంకెక్కడికైనా. ఫంక్షన్ ఉంటే వెళ్తామంతే, అక్కడ కూడా కొంచెం కట్నం పెట్టేసి ఏమైనా భోజనం ఉంటే తినేసి వచ్చేస్తాం తప్ప సువార్త పరిచర్య అంటే వెళ్ళలేం. లేదండి మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చేస్తాడు, మా వారు ఇప్పుడే వస్తారండి ఆఫీస్ నుంచి, అయ్యి బాబు నాకు ఒంట్లో బాగోలేదండి. ఎంతమంది చెప్తున్నారు అలాగా? వీధి సువార్తలకు పరిచయ దండయాత్రలకు వెళ్తున్నారు కదా, ఎంతమంది కూడా వస్తున్నారు?